హలో అందరికీ, welcome back to our Bhagi Parivar channel. So first అయితే అందరికీ హ్యాపీ వినాయక చవితి. మార్నింగ్ లేచి చూస్తే ఫుల్గా వర్షం పడుతుంది. అసలు ఎలా చేసుకుంటామో ఏమో అనుకున్నాను, కానీ పండగలకైనా పెళ్ళిళ్ళకైనా లేదా ఏదన్నా మంచి పని చేసేటప్పుడు వర్షం పడితే మంచిది అంటారు, నిజమేనా? సో ఇంకా పూజకు కావాల్సినవన్నీ మా మరిది గారు ఇంకా ధనా వెళ్ళి తీసుకొచ్చారు వర్షంలో. నాకైతే మట్టి వినాయకుడు అంటే చాలా ఇష్టం. ఇదంతా చూస్తుంటే నా చిన్నప్పుడు మూమెంట్స్ గుర్తొస్తున్నాయి. సో మా బ్యాచ్ ఉంటుంది కదా చిన్నప్పుడు, సో అందరం కలిసి మంచిగా ఎర్రమట్టి తీసుకొచ్చి వినాయకుడిని చేసి చిన్న పందిరి వేసి అందులో పెట్టుకునే వాళ్ళం అనమాట. అండ్ ఇంకొకటి, పెళ్ళైన కొత్తలో ఫస్ట్ వినాయక చవితి కూడా మంచిగా చేసుకున్నాం మేము. అండ్ నెక్స్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ హాస్టల్లో చాలా బాగా చేసుకున్నాము. అది చాలా మిస్ అవుతున్నా నేనైతే. మీరు కూడా అలానే చేసుకునే వాళ్ళ? సో ఇంకా పూజకు కావాల్సిన పీఠం అవన్నిటికీ పసుపు బుదిచ్చి కుంకుమ పెడుతున్నాను అనమాట నేను. ఇకపోతే ఇంకా మా ఇంట్లో ఏదైనా డెకరేషన్ చేయాలి అంటే మాత్రం మా మామయ్య గారే ఎంత ఓపికతో చేస్తారంటే అది నీట్గా రావాలన్నమాట. ఈవెన్ లేట్ అయినా సరే అది కంప్లీట్ చేయాలని అనుకుంటారు. చూడటానికి చిన్న డెకరేషన్ లా కనిపించినా కానీ చాలా టైం పడుతుంది, అది చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. మెయిన్ ఇంకా ఫుడ్ సెక్షన్కి వస్తే మా అత్తయ్య ఫస్టే ప్రసాదాలు చేశారనమాట. అందులో మెయిన్ వచ్చేసి ఉండ్రాళ్ళు, ఇంకా పులిహోర అలాంటివి చాలానే చేశారు. ఇంకా నేను పులిహోర చేసిన వెంటనే తినేసాను అనమాట. అంటే ఫాస్టింగ్ ఉందామన్నా ఉండకూడదని చెప్పి ఇవన్నీ పనులు మేము త్వరగా చేసుకోవాలని చెప్పి మా పాపకి ఫస్టే స్నానం పోసి పడుకోబెట్టాము. కాకపోతే వెంటనే లెగిసిపోయింది.
మా ఇద్దరిని ఆ ఫోటో తీసుకో. ధనలక్ష్మి.
లేచిన వెంటనే ఇంకా మంచిగా వాళ్ళ బాబాయ్ దగ్గర ఆడుకుంటుంది. సరే మనకి ఇదే టైం అని చెప్పి మంచిగా రెడీ అవుదామని చెప్పి స్టార్ట్ చేశాను. సో ఇది మా పెద్దమ్మ ఇచ్చిన శారీ అయితే కట్టుకున్నాను, బట్ ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అవ్వలేదు. సరే ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా వేసుకుందామని చెప్పి పెళ్ళిది ఉంది కదా, సో అది సెట్ చేశాను. నాకైతే మంచిగానే అనిపించింది. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ నేను తెలుసుకునే విషయం ఏంటంటే, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం త్వర త్వరగా రెడీ అవ్వడం నేర్చుకోవాలి. అది ఈవెన్ శారీ అయినా సరే. అలా త్వరగా చేసుకోవాలంటే మాత్రం మనం ముందు రోజే అన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే అలానే చేశాను. సో ఫైనల్గా రెడీ అయిపోయి ఇంకా పూజ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. పాపను కూడా మంచిగా అక్కడ కూర్చోబెట్టుకుంటే మంచిగా దేవుణ్ణి చూస్తూ ఉంది. సో చెవులో ఫ్లవర్ చూసారు ఎంత బాగుందో క్యూట్గా.
దండాలు పెట్టేస్తుంది తల్లిలు.
నువ్వు కూడా వెళ్ళు.
దండాలు దండాలు. ఇచ్చా తుమ్మేస్తుంది, అది తుమ్మేస్తుందంటమా? నీ కుడువులయ్యి కుడువులయ్యి కుడువులే కుడువులే.
అది జలుబు తుమ్ములే. బుడ్డి బుడ్డమ్మా.
మహాను మహా మహా మహా.
మా పాప ఎంత ఏడ్చిద్దో అనుకున్నాను, కానీ అస్సలు కొంచెం కూడా ఇబ్బంది పెట్టలేదు మమ్మల్ని. కామ్గా తన పని తను చేసుకుంటా ఉంది. ఫ్లవర్తో పాటు కుంకుమ కూడా కొంచెం పెట్టాము, భలే ముద్దుగా అనిపించింది. అండ్ ఈసారి మీరు అన్నట్టుగా తలకి క్యాప్ ఏం పెట్టలేదు పాపకి. నేనేంటంటే వెదర్ కొంచెం కూల్గా ఉన్నప్పుడు చెవులోకి గాలిపోతుంది అంటారు కదా, సో అందుకని చెప్పి. అండ్ పర్సనల్లీ నాకేంటంటే క్యాప్ పెడితే చాలా ఇష్టం. కరెక్ట్గా పూజ స్టార్ట్ అయ్యే ముందు పాప పడుకుంది అండ్ అయిపోయాక లేచిందనమాట. సో ఇంకా అందరం కలిసి అయితే ఇక్కడ పూజ దగ్గర కూర్చున్నాము. సో ఇక్కడ ధన అయితే వ్రత కథ చదువుతుంది. ఇలా పూజలో ఏమన్నా కథలు ఉన్నాయనుకోండి, సో మనం మంచిగా వినాలి అని చెప్పి అనుకుంటాము. కాకపోతే స్టార్టింగ్ బాగానే వింటాము, కాకపోతే కొన్నిసార్లు మనకే తెలియకుండా మన మైండ్ ఎక్కడికో పోతుంది. సో అందుకని చెప్పి కాన్సన్ట్రేషన్గా వినాలని చేతిలో అక్షంతలు పట్టుకోమని ఇస్తారు. నాకు తెలిసిన రీజన్ అయితే ఇదన్నమాట. సో ఇంకా వేరే రీజన్స్ ఏమైనా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను. సో లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా పూజ మేము త్వరగానే కంప్లీట్ చేసుకున్నాము ఒక హాఫ్ అన్ అవర్లో. అండ్ ఇంకా కొబ్బరికాయ కొట్టడం విషయానికి వస్తే సేమ్ నా సిచ్యువేషన్ అనమాట. దన కూడా చెప్పాను కదా మా ఇంట్లో కొబ్బరికాయని రాడ్తో కొడతారు అని చెప్పి. సో అది ఇంకా దేవుడికి హారతి ఇచ్చేసి మేము కూడా తీసుకున్నాము. అండ్ పాపకు కూడా మంచిగా హారతి అద్దానమాట. మాతో పాటు మా పాప కూడా మంచిగా వ్రత కథ వినింది, అది కూడా నిద్రపోతూ. అండ్ కరెక్ట్గా పూజ కంప్లీట్ అయ్యాక లేచిందనమాట. ఇంకా దేవుడి దగ్గర మంచిగా దండం పెట్టుకొని తర్వాత ఇంకా మా అత్తయ్య మామయ్య గారి వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాము. అండ్ పాప కూడా.
ఓకేనా?
అండ్ మెయిన్ సెగ్మెంట్ ఏంటంటే హస్బెండ్స్ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం. ఎప్పుడు ఆశీర్వదించమన్నా సరే మా వారు ఫస్ట్ అయితే ఏమని దీవించాలని అంటారు, కానీ లాస్ట్లో ఒక డైలాగ్ వస్తుంది, అదేంటో మీకు తెలిసింటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కామన్గా అయితే హస్బెండ్స్ చెప్పేదే. తర్వాత ఇంక అందరం అయితే ఫొటోస్ తీసుకున్నాము. మా పాప ఫోటో సెషన్ దగ్గర కూడా అస్సలు ఇబ్బంది పెట్టలేదు, అలా స్టిల్స్ ఇస్తా ఉంది మంచిగా. ఏమైనా ఫంక్షన్స్ అయినా లేదా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మంచిగా రెడీ అవుతాం కదా, ఇంకా ఫొటోస్ వరకు వచ్చేసరికి ఇలా దిగాలి అని చెప్పి కొన్ని అనుకుంటాము, కానీ ఆ దిగే టైంలో ఆ స్టిల్సే మర్చిపోతాం అనమాట. ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి. ఆ సెషన్ కంప్లీట్ అయిపోయాక ఇంకా మంచిగా అందరం కూర్చొని ప్రసాదాలు తింటున్నాము. ఇప్పుడు స్టార్ట్ చేసిందనమాట మా పాప సౌండ్ పార్టీ. అందరం ఒక్కటేసారి తింటున్నాం అనుకోండి, సో ఆ టైంలోనే వాళ్ళు చూసి ఏడుస్తారంట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మా పాపతో కలిసి వినాయక చవితి festival చేసుకోవడం. అండ్ జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye. Bye friends.